VFM news కి స్వాగతం. అనంతపురం నగరంలోని ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో వైద్య విద్యార్థులు, పీజీ విద్యార్థుల నేతృత్వంలో రిలే నిరాహార దీక్షలను శుక్రవారం నిర్వహించారు. కలకత్తాలో వైద్య విద్యార్థిని అత్యంత దారుణంగా, కిరాతకంగా అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని కోరుతూ గత కొద్ది రోజులుగా నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో శుక్రవారం రెండవ రోజు రిలే నిరాహార దీక్షలను నిర్వహించారు. కఠినమైన శిక్షను విధించాలని, వైద్యులపై, వైద్య విద్యార్థులపై జరుగుతున్న దాడులను పూర్తిగా అరికట్టాలని, దీనికోసం ప్రత్యేక చట్టాన్ని రూపొందించి తమకు ప్రాణరక్షణ కల్పించాలని వారు నిరసన వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేసేంత వరకు తమ ఆందోళన కొనసాగిస్తామన్నారు.
రెడ్డి. మేము అనంతపూర్ జూనియర్ డాక్టర్స్ అసోసియేషన్ తరపున ఇక్కడ నిరసన తెలపడానికి కూర్చున్నాము. ఈరోజు మేము నిరసన తెలుపుతున్నది ముఖ్య కారణము కలకత్తాలో జరిగిన ఒక దుర్ఘటన. పైగా ఆ దుర్ఘటన చేయడమే కాకుండా ఆ దుర్ఘటన కోసం పోరాడుతున్న డాక్టర్ల పైన ఒక 3000 మంది గుండాలు పోయి వాళ్ళని కొట్టడం జరిగింది. ఆధారాలు ఏమీ దొరకకుండా సిబిఐ ఎంక్వైరీకి ఆధారాలని నాశనం చేయడం జరిగింది. దానికోసం నిరసిస్తూ మేము ఈ రోజు నుంచి ఇక్కడ కూర్చుంటున్నాము. ఎమర్జెన్సీ సేవలు, అన్ని అత్యవసర సేవలు, అన్ని సేవలు నిలిపివేస్తున్నాము. మేము జూనియర్ డాక్టర్లు మాత్రమే నిలిపేస్తున్నాము. సీనియర్ డాక్టర్లు మాత్రం సేవలు చేస్తుంటారు. పేషెంట్లకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇది ఒక వైద్యురాలపై మాత్రమే జరిగిన ఘటన అని కాకోకుండా ఒక మహిళ పైన జరిగిన ఘటన అని ప్రజలందరూ మాకు సంఘీభావం తెలపాలని మేము కోరుతున్నాము.
ఓకే, 3 డేస్ నుండి మేము ఈ శాంతియుతమైన పోరాటం దేని గురించి చేస్తున్నామో ఇప్పటివరకు మోస్ట్లీ అందరికీ తెలిసిందే. ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో కోల్కతాలో జరిగిన ఇన్సిడెంట్ రిలేటెడ్ ఒక అమ్మాయి బ్రూటలీ సెక్షువల్లీ అబ్యూస్ చేసి మర్డర్ చేశారు. దానికి రిలేటెడ్ ఇంతవరకు ఎటువంటి న్యాయపరమైన శిక్ష కానీ, న్యాయపరమైన ఎవరు రెస్పాండ్ కూడా అవ్వలేదు, ఏ పొలిటీషియన్ కానీ. దానికి సంబంధించి మేము దానికి రిలేటెడే మాకు జస్టిస్ కావాలి అని చెప్పి ఈ పోరాటం చేస్తున్నాము. ఈ స్ట్రైక్ చేయడం అనేది 3 డేస్ నుండి జరుగుతూ ఉంది. డాక్టర్స్ మీద లైక్ ఇప్పటి వరకు చాలా రోజుల నుండి చాలా మంది మా మీద చేతులు లేపడం కానీ నోరు లేపడం చాలా సింపుల్ అయిపోయింది ప్రతి ఒక్క మనిషికి. లైక్ ఏం చేసినా కూడా వీళ్ళు ఎవరు ఏం రెస్పాండ్ అవ్వలేరు, వీళ్ళు ఏమీ చేయలేరు. సో ప్రతి ఒక్కరూ మా మీద గొడవ పడడం, మా మీద చేతులు ఎత్తడం. ఒక పక్క కోల్కతా ఇన్సిడెంట్ జరుగుతుండగానే మళ్ళీ కర్నూలులో డాక్టర్స్ మీద కావచ్చు, ఇక్కడ మా మీద కావచ్చు, ప్రతి ఒక్కరూ లైక్ మా మీద అథారిటీ చూపించే వాళ్ళే. అసలు డాక్టర్స్ అంటే నెగ్లిజెంట్ అయిపోయారు ప్రతి ఒక్కరికి. సో గవర్నమెంట్ని మేము ఒక్కటే అడుగుతున్నాము, మాకు ప్రొటెక్షన్ లేనిది మేము డ్యూటీస్లోకి రాము. ఫస్ట్ ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్కి ఎటువంటి ఇంకా జస్టిస్ అనేది అమలు అవ్వలేదు. వెంటనే ముద్దాయికి ఉరి తీయాలి. అండ్ that ఉన్న ప్రభుత్వంలో స్టేట్లో తీసుకున్నా కానీ సెంట్రల్లో తీసుకున్నా కానీ చాలా మంది లేడీ మినిస్టర్స్ ఉన్నారు. వాళ్ళ సైడ్ నుండి కూడా మాకు ఎటువంటి సపోర్ట్ కూడా రావట్లేదు. జరిగిన ఇన్సిడెంట్ ఒక అమ్మాయికి, డాక్టర్ని పక్కన పెట్టండి, ఫస్ట్ ఒక అమ్మాయి తను, అదే ఇంకొకరికి జరిగితే కామ్గా ఉంటారా? ఎంత మంది మీద ఇష్యూస్ జరుగుతూనే ఉన్నాయి. 4 ఇయర్స్, 7 ఇయర్స్ చిన్న చిన్న పిల్లల మీద కూడా జరుగుతూనే ఉన్నాయి. ఇటువంటి ఇన్సిడెంట్స్ అనేవి ఆగడం లేదు. ఇప్పుడు మేము డాక్టర్కి జరిగిందనే కాదు, ఏ అమ్మాయి ఎవరితో ఎట్లా అసలు సొసైటీ ఎటువైపు వెళ్తుంది అనే దానికి రిలేటెడ్ మేము ఇది చేస్తున్నాము. సో గవర్నమెంట్ వెంటనే దిగొచ్చి దీనికి ఎటువంటి పరిష్కారం చూపించాలి. ప్రొటెక్షన్ లేనిది డ్యూటీస్ లేకైతే రాము. No safety, no duty.